వదినా, నన్ను ఏదైనా సహాయం చేయమంటావా?
వద్దులేమ్మా, ఆడవాళ్లు పుట్టింటికొచ్చేది కొన్నాళ్లు విశ్రాంతి తీసుకోవడానికి. అలాంటిది ఇక్కడ పనిచేస్తే ఎలా?
వదినా, నేను మా అత్తారింట్లో ఏ పని ముట్టుకోను, అన్నీ మా అత్త చేతే చేస్తాను. ఆవిడేదైనా గొడవ పెట్టుకుందంటే మా ఆయనతో చెప్పేస్తాను. మా ఆయన ఏమైనా అంటే ఇక అంతే, ఆయనతో తగువ పెట్టుకుని మూటమ్ములే సర్దుకొని ఇక్కడికి వచ్చేస్తాను.
భర్తతో గొడవ పెట్టుకోకూడదమ్మా.
ఎందుకు పెట్టుకోకూడదు? ఆయన నా మాట వినలేదంటే నేను ఊరుకోను, అంతే.
అది మంచిది కాదమ్మా. బండికి ఇరుసు, బంగారానికి పుటము ఎంత ముఖ్యమో ఆడవాళ్లకి భర్త అంతే ముఖ్యమమ్మా. భర్తే దైవం. భర్త వల్లే ఆడదానికి సద్గతి దక్కుతుంది. భర్త ఉంటేనే కదా ముత్తైదువుగా ఉండగలం. చూడు నాగమ్మ, భార్యను వదిలేస్తే లోకం ఏవి అనదు. కానీ భర్తను వదిలేస్తే సమాజంలో స్త్రీకి గౌరవ మర్యాదలుండవు. లోకులు వేసే అపనిందలు, వేరే మగవాళ్ల వక్రపు చూపులు ఆడవాళ్లని వేధిస్తూ ఉంటాయి. చూడు నాగమ్మ, భార్యను వదిలేస్తే లోకం ఏవి అనదు. కానీ భర్తను వదిలేస్తే సమాజంలో స్త్రీకి గౌరవ మర్యాదలుండవు. లోకులు వేసే అపనిందలు, వేరే మగవాళ్ల వక్రపు చూపులు ఆడవాళ్లని వేధిస్తూ ఉంటాయి.
నాగమ్మా, ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు?
మల్లమ్మొదిన చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తున్నాను.
నాగమ్మ, ఆవిడగారు ఉపదేశాలు వింటే ఇక నువ్వు బాగుపడినట్టే.
ఏమిటొదినా అలా అంటావు? పతిసేవ గురించి మల్లమ్మొదిన చెప్పింది నాకు నిజమనిపిస్తోంది. మనం బావుండాలంటే పతిసేవే కదా ఆధారం.
అది నిన్ను బాగు చేయటానికి కాదు, అది బాగుపడటానికి.
అంటే?
చూడు నాగమ్మ, పతి సేవ గురించి నిన్ను భయపెడితే నువ్వు రేపే మీ అత్తారింటికి వెళ్ళిపోతావు, అవును కదా?
అవును, అది మంచిదే కదా.
నీ తలకై నువ్విక్కడి నుంచి వెళితే నీ బాధ తనకి తప్పుతుంది కదా.
నీ పీడ ఎలాగూ వదిలేలా లేదని నీకు మంచి మాటలు చెప్పి ఇక్కడి నుంచి పంపించేయాలని ఆ విధంగా చెప్పిందన్నమాట.
మీ అమ్మని తన చెప్పు చేతల్లో ఉంచుకొని మా మీదే అధికారం చలాయిస్తుంది.
అది చూస్తూ నువ్వు ఊరుకుంటావా? ఒకవేళ నిన్నేమైనా అంటే మీ అమ్మ ఊరుకుంటుందా? అందుకే ఇలాంటి పథకం వేసింది ఆ మాయదారి మల్లమ్మ.
అది సామాన్యురాలు కాదు, పాలల్లో విషం కల్పించే బుద్ధిదాంది. అమాయకంగా ఉంటూ తడిగుడ్డతో గొంతుకొసే రకం.
అవునా?
నవ్వుతూ నవ్వుతూనే మా మీద కక్ష తీర్చుకుంటోంది.
అయితే నేనిప్పుడు ఏం చేయను?
మీ అమ్మతో నువ్వు మల్లమ్మ గురించి చాడీలు చెప్తూనే ఉండు, మేం వాటికి తాళం వేస్తూనే ఉంటాం.
మల్లమ్మ ఎంత చెడ్డదాన్ని మీరు చెప్తే గాని నాకు అర్థం కాలేదు. అందుకేననుకుంటా నన్ను ఇక్కడి నుంచి సాగనంపాలని ఇన్ని పురాణాలు చెప్పింది. చేస్తాను. ఈ నాగమ్మ ఎలాంటిదో ఆ మల్లమ్మకు అర్థమయ్యేటట్టు చేస్తాను. చూస్తూ ఉండండి.
స్వామి, ఈ చిరుమందహాసమునకు అర్థమేమి?
నారి స్ఫురించని మహమ్మారి, నారి పతితపావన పారాయణి.
అందులకా ఈ దరహాసం?
అవును దేవి, స్త్రీ బుద్ధి ప్రళయాంతకమన్నది నిరూపణ కాబోతోంది.
అనినా?
మల్లమ్మ జీవితం అనే నాటకంలో ఒక విచిత్రమైన అధ్యాయం ప్రారంభం కాబోతోంది. మల్లమ్మ శివభక్తికి, శీల పరీక్షకి రంగస్థలం సిద్ధమవుతోంది. అటు చూడు.
అత్తయ్యా, త్వరగా రండి అత్తయ్యా, త్వరగా రండి.
నాగమ్మ, వద్దు తల్లి, ఈ మాత్రానికే కోపగించుకుంటే ఎలా?
నాకు ఈ ఇంట్లో కొంచెం కూడా మర్యాద లేనప్పుడు నేను ఇక్కడెందుకు ఉండాలి? మా అత్తారింటికే వెళ్ళిపోతాను.
చూడు, ఇల్లన్నాక మాటా మాట అనుకోకుండా ఉంటావా? దీనికే కోపడితే ఎలా అమ్మా?
అయ్యో, ఏమిటిదంతా? ఏమైందే?
మల్లమ్మ నాగమ్మనేదో తిట్టిందంటత్తయ్యా.
తను ఏమన్నా పట్టించుకోకుండా సర్దుకుపోవాలి, ఇలా కోపగించుకుని వెళ్ళిపోకూడదని మేము చెప్తున్నాం అత్తయ్యా.
నాగు, మల్లమ్మ చాలా మంచి తల్లి.
ఆహాహా, మల్లమ్మ మంచిది, చాలా మంచిది. తన్నే ఇక్కడ ఉండని, నేను మా అత్తారింటికే వెళ్ళిపోతాను.
నాగు, ఏమైందే ఇప్పుడు?
అమ్మా, నేను నా మొగుణ్ణి వదిలేసి వచ్చానంట. నేను ఈ ఇంట్లో ఉండాలంటే నేనొక్కదాన్నే ఇంటి పనులన్నీ చెయ్యాలంట.
నాగమ్మ బట్టలు ఉతకాలట అత్తయ్యా,
తనొక్కతే పాత్రలన్నీ తోవాలట, పశువుల కొట్టాన్ని ఊడ్చి శుభ్రం చేయాలట.
ఇల్లంతా ఊడవాలట,
వాళ్ళ ఆయనకి భోజనం నేనే తీసుకెళ్లాలంట.
అవునా?
అత్తయ్యకేం రోగం, తను ఏదో ఒక పని చేయొచ్చు కదా, ఊరికే తిని కూర్చోవడం దేనికి? కొన్నాళ్లు పోనివ్వండి, తన చేతే ఆవుల్ని మేపుకొచ్చేట్టు చేస్తాను అని మాతోనే అందత్తయ్యా.
మళ్ళీ, ఏయ్ మళ్ళీ రావేటు.
ఏంటత్తయ్యా?
ఆహాహాహా, ఏం భక్తి, ఏం వినయం, ఏం విధేయత! నీలాంటి నెరజాణ లోకంలో ఇంకెవ్వరూ ఉండరే.
అత్తయ్యా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఏమైంది?
చూడవే, నా ఇంట్లో బానిసలా పనిచేయడానికి వచ్చిన దానివి నువ్వు. అలాంటిది నా కూతుర్ని తిట్టడానికి నీకేం అర్హత ఉందే?
శివ శివ, నేనెందుకు తిడతాను? మంచి మాటలు చెప్పాను అంతే.
దాని కన్న తల్లి నేనుండగా మంచి చెడు చెప్పడానికి నువ్వెవరివే? ఏమే, మన ఇంటి పనులన్నీ అదొక్కతే చెయ్యాలా? నేను ఊరికే తిని కూర్చునేదాన్నా?
నేను ఆవుల్ని మేపుకురావాలా?
శివ శివ, నేనలా అనలేదు అత్తయ్య.
నాకన్నీ తెలిసే. నీ చేతులు కంటిన పేడను కడిగేసినట్టు నీ బుర్రలో ఉన్న బూజుని దులిపేయి. లేదంటే నీ బతుకంతా పేడ కళ్ళు ఎత్తటంతోనే సరిపోతుంది. వెళ్ళ, వెళ్ళి పంచుడు. వెళ్ళవే.
మోహిని, మోహిని.
ఓ కొత్త బావగారా, స్వాగతం, సరస శృంగార స్వాగతం, రసరమ్య భరిత స్వాగతం. మిమ్మల్ని చూస్తూ ఉంటే సాక్షాత్తు కుబేరుల వారినే చూసినట్టుగా ఉంది.
సింగారం, ఎలా ఉన్నావు?
ఈ సింగారానికే బంగారంలా ఉన్నాడు, కానీ వీసమెత్తు బంగారం కూడా లేదు.
మోహిని ఎక్కడా?
రెండు చోట్ల సుంకాలు చెల్లిస్తే కాని మోహిని దగ్గరికి వెళ్ళడానికి లేదు.
అర్థమైంది.
ఓహోహోహో, స్వాగతం. తమరి రాక మాకు ఆనందదాయకం.
బావగారు, రెండో సుంకం ఇక్కడే చెల్లించాలి.
వేమారెడ్డి గారా? ఎన్నాళ్ళకెన్నాళ్ళకి నా మీద దయ కలిగింది. నన్ను మర్చిపోయారేమోలే అని అనుకున్నాను.
బావగారు, ఈ మోహినికే మూడో సుంకం చెల్లించాలి. అల్పకానుకలకి తృప్తి చెందే రకం కాదు.
రండి
వెళ్ళండి.
రండి రండి రండి. ఏమిటి అలా చూస్తున్నారు?
ఇది నీ శయనాగారమా లేక రంభా ఊర్వశుల విలాస మందిరమా?
అదేం కాదు, ఇది మన ఆనందలీలల అనుభవ మందిరం.
నీ దేహ సౌందర్యం వలె నీ మాటలు ఎంతో తీయగా ఉన్నాయి.
రుచి చూడకుండానే తీయగా ఉన్నాయని ఎలా చెప్పారు?
చెరుకు గడ కన్నా, చక్కెర కేళి కన్నా, తేనె ధారల కన్నా, తేనెలూరు అరమగ్గిన ఫలముల కన్నా తరుణి మాటలే మిన్న.
ఓహోహోహో, కవిత్వం అనర్గళంగా పొంగుకొస్తోందే.
సౌందర్యాన్ని చూడగానే కవిత్వం పొంగుకు రావడం సహజమే కదా. అందులోనూ సరస్వతి ఎదురుగా ఉంటే సరస్వతి అనర్గళంగా పలుకుతుంది.
మరి ఈ సరస్వతికి తగిన బహుమానం లేదా?
హహా, వాళ్ళు సుంకం కట్టమన్నారు, నీవు దానినే బహుమానం అన్న పేరున అడుగుతున్నావా మోహిని?
సుంకం అయిష్టతతో చెల్లించేది, బహుమానం ప్రేమతో ఇచ్చేది.
నీకు బహుమానం కావాలా?